మహిళా రాజకీయ రిజర్వేషన్లు బీసీ మహిళా కోట రాష్ట్ర సదస్సు ఈరోజు జరిగింది ఈ ఈ రాష్ట్ర సదస్సు జరగడానికి రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ పంతొమ్మిది ఇరవై తేదీలలో హిందూ మహిళా కోడ్ బిల్లు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అని చెప్తూ ఒక ప్రకటన వచ్చింది అది కేంద్రం అటు పాలక అటు కేంద్రము ఇటు పాలకపక్షాలకు కూడా ఆమోదించినాయి ఈ ఆమోదం సరైంది కాదు అని చెప్తూ ఎందుకంటే కేంద్రంలో ఓబీసీలు ఇక్కడ ఉన్న ఎంబీసీలు ఈ మెజారిటీ బీసీ ప్రజలు వీళ్ళు వీళ్ళంతా బీసీ ప్రజలు ఈ బీసీ ప్రజలకి వాటా దక్కకుండా రాజకీయ వాటా దక్కకుండా వివిధ వివిధ రంగాలలో కూడా వాటాలు దక్కవు ఇప్పటికీ ఈడబ్ల్యూఎస్ లాంటి జీవోలు పాస్ అయినందువల్ల టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు కన్నుకపోతున్న అగ్ర కులాల పెత్తనం పైన ఇక రాజకీయ రిజర్వేషన్లు కూడా అట్లా వెళ్ళిపోతే ఇందుకోసం మేము రాష్ట్ర సదస్సు ఒకటి నిర్వహించినాం అందులో బీసీల జనగణనే జరగలేదు ఆ బీసీల జనగణన జరగవలసిన అవసరం ఉంది అదేవిధంగా బీసీలు అనేసరికి ఒక ఎనభై ఎనభై తొంభై ఎనభై శాతం ప్రజలు ఉంటారు దేశం మొత్తంలో అయితే ఇందులో బీసీలు అంటే కొన్ని చేతి వృత్తుల కులాలు మాత్రమే కాదు మొత్తంగా ఇందులో మైనారిటీ బీసీలు మైనారిటీ ముస్లింలు క్రైస్తవ బీసీలు సంచార జాతులు ఇంకా అనేక కులాల సముదాయం ఇందులో ఉంటుంది ఈ ప్రజలకు ఏకరు పెట్టి ఇందులో ఈ స్త్రీలకు కూడా అసలు మగవాళ్ళ జనాభా లేవు అందులో మళ్ళీ స్త్రీల లెక్కలు అసలే లేవు ఈ దేశానికి చేతి వృత్తుల ద్వారా లెక్కలు సాకవేయడం మాత్రమే తెలుసు ఈ దేశం అనేక సార్లు విదేశీయులు కొల్లగొట్టుకపోయినప్పటికప్పుడు ఈ దేశ రాజకీయ అభివృద్ధికి దోహదపడిన ఈ బీసీ కులాల జనాభా వల్ల ఈ ఈ ఈ జనాభాని బీసీ కోటాలో ఉంచకపోవడం బాధాకరంగా అనిపించింది రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎన్నికలు జరగబోతుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ పార్లమెంటులో బిల్లు పాస్ కాబోతుంది థర్టీ త్రీ పర్సెంట్ అది ఎట్లా సరైంది కాదు ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి నుంచి మూమెంట్ ఒకటి స్టార్ట్ అవ్వాలి మా హక్కులు మేము చట్టబద్ధంగా రాజ్యాంగం ద్వారా మేము అడగదలుచుకున్నాం మా మెజారిటీ ప్రజల దామాషా ప్రకారం అందులో మహిళల హక్కులను జోడిస్తూ అరవై శాతం మధ్య పెంచవలసిన అవసరం ఉందని ఈ సదస్సు జరిగింది ఇందులో అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు మహిళా రాజకీయ రిజర్వేషన్లు అనేటువంటి సబ్జెక్టుకు ఈరోజు ఈ వేదిక సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పరచుకోవడం జరిగింది అసలు కులాల యొక్క గణనే లేనప్పుడు మనకు రిజర్వేషన్లు ఎక్కడి నుంచిపోతున్నాయి మనకు వచ్చేటువంటి రిజర్వేషన్లు మనకు రావాల్సినటువంటి చట్ట సభల్లో రావాల్సినటువంటి వాటా ఎక్కడికి వెళ్తుంది అనేటువంటి సబ్జెక్టు మీద వివిధ రంగాలకు చెందినటువంటిలో ప్రముఖులు పాల్గొనడం జరిగింది అదేవిధంగా మహిళా కోటకు వచ్చేసరికి అక్కడ థర్టీ త్రీ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా అన్యాయం జరుగుతుందని గగ్గోలు పెడుతున్నటువంటి ఈ క్రమంలో థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది అనౌన్స్ చేయడం జరిగింది మరి ఆనాటి నుంచి మనం హిందూ కోర్టు బిల్లును దృష్టిలో పెట్టుకున్నా ఈరోజు మనం మరి ఏర్పరచుకున్నటువంటి ఎన్ని సభలు ఏర్పరచుకున్నా కూడా మరి వెనకబడినటువంటి ఈ కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ బీసీలలో మరి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి మరి ఈ కుల గణన ఎక్కడ జరిగింది ఎప్పుడు జరిగింది వాటిని అనగదొక్కడం కోసం ఆ యొక్క ఈ యొక్క వాయిస్ ఇప్పుడు కూడా బీసీ రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ అందులో కూడా అక్కడ కూడా పెత్తనాలు గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు కూడా మరి మగ మహారాజులే మరి హక్కులను కాలరాస్తూ ఆడవాళ్లను వంటింటికే పరిమితం అనేటువంటి వాళ్ళ యొక్క ఉన్నటువంటి జ్ఞానాన్ని అనగదొక్కడం జరుగుతుంది మరి నిజంగా మహిళలకు మరి రిజర్వేషన్లు వచ్చినప్పటికీ మరి అట్ని ఎంతవరకు అమలు చేస్తున్నారు అమలు చేసినటువంటి దాన్ని ఎంతమంది అధికారంలో వాళ్ళని చూడగలుగుతున్నారు మరి నిజంగా ఒక మహిళ తలుచుకున్నట్టయితే మరి ఇంటిని ఏ విధంగా చక్కదిద్దుతుందో ఇంట్లో మరి ఏ విధంగా క్రమశిక్షణగా జరుగుతుందో సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులను కూడా సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా అదే విధంగా ఎదిరించగలిగినటువంటి శక్తి ఉంటుంది మరి చాలా బీసీ వర్గాలు మరి చేతివృత్తులు లేక మరి వ్యాపారాలు లెక్క చిన్న పారిశ్రామికంగా మనం ఎదుగుదామన్నా కూడా పారిశ్రామికవేత్తలు మరి అగ్రకులాలలో ఉన్నటువంటి మరి వాళ్ళే వీళ్ళను అనగదొక్కడానికి మరి బలి అవుతూనే ఉన్నారు మరి ఎన్నాళ్ళు ఈ బలి ఎప్పుడు మరి కళ్ళు తెరిచేటువంటి ఈ రాజకీయం ఒక మహిళ అయినా మరి సమాజంలో ఆర్థికంగా మరి గౌరవం ఎప్పుడు ఉంటుంది డబ్బు ఉంటే ఉంటుంది ఆ డబ్బు ఎవరు కొందరి చేతులనే ఉంటుంది మరి ఆ కొందరి చేతుల్లో కాకుండా అందరి చేతుల్లో ఎక్కువ శాతం ఉన్నటువంటి ఈ బీసీ కులాలలో మరి మనం ఉన్నటువంటి ఈ మహిళలంతా మరి రాజకీయంగా ఎదగాలని మరి మేము వాళ్ళ వాటా ఏం అడగట్లేము బీసీలల్లో ఉన్నటువంటి అన్ని వర్గాలలో ఉన్నటువంటి చేతివృత్తుల కానుంచి పారిశ్రామికవేత్తలుగా ఎదిగేటువంటి ఈ బీసీ కులాలకు ఇచ్చినట్టయితే సమాన వాట మీరు అనుకున్నా కూడా ముప్పై మూడు శాతం కాదు యాభై శాతానికి న్యాయం జరుగుతుంది ఎప్పుడు జరుగుతుంది వాటా ప్రకారము కులగణన జరిగి వారి యొక్క వాటా వాళ్ళ కేటాయించినట్టు జరుగుతుంది కాబట్టి ఈరోజు ఈ వేదిక మరి ఏర్పరచుకోవడానికి బలమైనటువంటి కారణం వాటా కోసం రాజకీయంలో ఎదగడం కోసం మన హక్కులను సాధించుకోవడం కోసం ప్రతి బీసీ మహిళ కదలి రావడానికి ఈ వేదిక పునాదిగా అంచలంచెలిగా దేశవ్యాప్తంగా ఎదుగుతుందని మరి దానికి మేము షాయశక్తులు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నామని మహిళల యొక్క రిజర్వేషన్ కోసము అట్లాగే మరి ఈ సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల మీద మరి ఈ మహిళా సంఘం ముందుకు పోతుందని తెలియజేస్తున్నాము అట్లాగే మరి ఇలా మా డిమాండ్లు ఏవైతున్నాయో చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్కు సంబంధించి మేము వాటి సాధన కోసము మరి యాభై పర్సెంట్ ఈరోజు మహిళలకు రిజర్వేషన్ అవసరం ఉన్నది రిజర్వేషనే కాదు రాజ్యాధికారమే కావాలి రేపు రాబోయే రోజుల్లో రాజ్యాధికారంలో వాటా కోసం కూడా మహిళలు కదిలి మరి పల్లె నుంచి ఢిల్లీ వరకు ఈరోజు మహిళా యొక్క రిజర్వేషన్ సాధన కోసం బీసీ మహిళా రిజర్వేషను మా కోట మాకు కావాలి చట్టసభల్లో మేమెంతమందిమో మాకంత వాటా వచ్చే వరకు కూడా ఈ మహిళా రిజర్వేషన్ కోసము పోరాడతామని పల్లె నుంచి ఢిల్లీ వరకు కూడా మరి రిజర్వేషన్ కోసం మేము ఉద్యమిస్తామని మహిళా రిజర్వేషన్ బిల్లుకి సంబంధించినటువంటి జాతీయ సదస్సుని నిర్వహించడం జరిగింది దీనికి అధ్యక్షత శ్రీమతి దాసోజు లలిత గారు చేయడం జరిగింది వారి అధ్యక్షతన వివిధ రంగాలకి సంబంధించినటువంటి మహిళలు ముఖ్యంగా ఓబీసీ మహిళలు అండ్ అందులో కొంతమంది ఎస్సీ ఎస్టీ మహిళలు కూడా రావడం జరిగింది సాహిత్యం ద్వారా చైతన్యాన్ని తీసుకొస్తూ సదస్సులు చేపట్టాలి అవగాహనను ప్రజల్లో తీసుకురావాలి అని తీర్మానం చేయడం జరిగింది రాజకీయ